సార్, ఏపీలో రాజకీయంలో ఉంటే తెలంగాణలో జరుగుతున్న రాజకీయం రేవంత్ వర్సెస్ కేటీఆర్ అసలు మాటలతోటి వేసవినే మండించే విధంగా ఉందా? ఎండలకు దాకిడితో ఈ మంటలు దేనికి?
అంటే నిన్ననే తెలంగాణ శాసనసభ ముగిసింది. కానీ కేటీఆర్కు రేవంత్ రెడ్డికి మధ్యలో నిన్న జరిగిన యుద్ధం నిజంగా నువ్వు చెప్ప చెప్తే కనుక చాలా తీవ్ర స్థాయిలో అది పరాకాష్ఠకు వెళ్ళింది. రేవంత్ రెడ్డి అయితే దాదాపు సవాల్ చేసి ఒక సుదీర్ఘ ప్రసంగం, దానికి మళ్ళీ వీళ్ళ సమాధానం, ఒకరినొకరు సహించుకునే పరిస్థితిలో లేదు. రేవంత్ రెడ్డి అపరిచితుడిలాగా ఉన్నాడని కేటీఆర్ అంటారు. కానీ నిజానికి చాలామంది అంటున్నారు అంటే రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు మీరు నేనే కక్ష సాధింపు దిగితే మిమ్మల్ని అందరినీ నేను జైల్లో పెట్టుండేవాడిని, మీ కుటుంబం మొత్తం చర్లపల్లిలోనో చంచల్గూడలోనో ఉండేది. ఈ పద్ధతులు తనను జైల్లో పెట్టినప్పుడు పరిస్థితులు ఏంటి, అది ఆరు ఇది అడుగులే ఉంటే అందులో మూహ సరే ఇందులో ఉంటే సిక్స్ మీటర్స్లో తను త్రీ మీటర్స్లో తను ఎలా ఇది చేయాల్సి, ఇవన్నీ కూడా ఆయన చాలా చెప్పుకుంటూ వచ్చారు. ఇంత ఇంతలో బల్లులు ఉండేవి, లైట్ ఆర్పమంటే కూడా ఆర్పేవాళ్ళు కాదు. ఇవన్నీ అంటే ఇవన్నీ కక్ష సాధింపు పద్ధతిలో నా మీద చేశారు. నేను కక్ష సాధింపుకు దిగలేదు, నా కూతురు పెళ్ళికి కూడా నన్ను రెండు గంటల మటుకే రాని, ఇవన్నీ ఆయన అన్నారు. బాగానే ఉంది. కేటీఆర్ మళ్ళీ రివర్స్ దానికి కూడా, మీరు రాజులు అనుకుంటున్నారు, అరెస్ట్ చేయాలంటే చేస్తారా, కేసులు పెట్టినా జైలుకి పంపినా మీరు ఎలా పంపుతారు, కోర్టులు కూడా పంపాల్సింది, మీరు గట్టిగా నిలబడ్డారు అయ్యారు, కానీ మీలో అపరిచితుడు ఉన్నాడు అని. అది విన్నవాళ్ళు ఏంటంటే అపరిచితుడు ఎవరిలో ఉన్నారని. కేటీఆర్ అంటే పథకాలు, స్కీములు, మల్టీనేషనల్ కంపెనీస్తో చర్చలు, IT, వీటన్నిటితో ఉన్నటువంటి కేటీఆర్ ఈసారి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయన మాట్లాడుతున్న తీరులో స్పష్టమైన మార్పు వచ్చింది. ఆయన అంతకుముందులాగా కాకుండా మాస్ డైలాగులతో చాలా విపరీతంగా విరుచుకుపడుతున్నారని. రేవంత్ రెడ్డిలో ఎంతో కొంత మాస్ ఎలిమెంట్ ఉందనే విషయం అందరికీ తెలుసు, ఆయన మాసు రాజకీయాలు ఇవన్నీ కూడా. కానీ ఇక్కడ సమస్య అంతా ఒకటే, అది రేవంత్ రెడ్డి అది కూడా అన్నారు, నేను ఇక్కడ కూర్చోవడం అనేది మీ తల కుటుంబం భరించలేకపోతుంది, నేను ఒక ముఖ్యమంత్రిగా ఇక్కడ ఉండడం అన్నది మీరు ఈ విషయంలోనే గతంలో స్టేచర్ చాలదు అని కేటీఆర్ అనడం, ఇవన్నీ ఇది ఒక విధమైన వ్యక్తిగత యుద్ధంలాగా మారింది varma.
అవును
ప్రజలకు అందరూ అపరిచితులే, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎన్నికలకు ముందు ఒక విధంగా ఉంటారు, ఎన్నికలు అయిన తర్వాత వేరే విధంగా ఉంటారు. ఎన్నికలకు ముందు ఒక విధంగా పలకరి పలుకుతారు, తర్వాత ఏమో విపరీతంగా పనుల్లో మునిగిపోయే పరిస్థితి. బట్ బీఆర్ఎస్ శ్రేణులు శిబిరం మటుకు రేవంత్ రెడ్డి ఇంత దూకుడుగా ఉండడము, నిలదొక్కుకోవడము, ఇప్పుడు మంత్రివర్గ విస్తరణకు కూడా ఆయనకి అవకాశం ఇచ్చి అధిష్టానం నిలబడడం అన్నది వాళ్ళకు కొంచెం షాకింగ్గా ఉన్నటువంటి మాట నిజం.
అవును
అదే సమయంలో రేవంత్ రెడ్డి కూడా తనను టార్గెట్ చేస్తున్నారు, తనను టార్గెట్ చేసి ఐసోలేట్ చేసి పార్టీ నుంచి దూరం చేస్తున్నారు అనే ఒక పద్ధతిలో రేవంత్ రెడ్డి కూడా పర్సనల్గా it's a battle battle between K C R K T R కూడా కలిసి. అందుకనే ఆయన తెలివిగా పెద్ద మనిషి ఉన్నాడు కదా కేసీఆర్, ఆయన గౌరవించి ఉండొచ్చు కదా, మీరు బావ బావమరిది కొట్లాడుకొని ఆయన సీటుకి ఎందుకు ముప్పు తెస్తారు అని. అంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు కాదు, ఈవెన్ తెలంగాణ ఏర్పడక ముందు నుంచి హరీష్ రావు యాంగిల్ ఎక్కువగా ఆయన ముందుకు తెస్తుంటాడు. సో హరీష్ రావు కేటీఆర్ కొట్లాడుకొని అవసరాన్ని మించి ఈ సమస్యలు పెంచి ఎక్కడికో తీసిపోతున్నారు అనేది వాళ్ళ వాదన. మొత్తం మీద చెప్పాలంటే కేటీఆర్ చేసిన చాలా దాంట్లో మాట్లాడిన దాంట్లో బీజేపీ మీద అస్సలేం విమర్శ లేదు. అది అది కూడా ఒకటి గమనించవచ్చు. Total focus on Congress and Revanth Reddy.
అంటే బీజేపీ తెలంగాణలో వాళ్ళకి అంత పోటీ కాదనా వాళ్ళ ఉద్దేశం?
So ఈ అదే సమస్య ఎందుకు కాదు, ఎనిమిది సీట్లు బీజేపీకి వచ్చాయి కానీ బీఆర్ఎస్కు పార్లమెంట్లో ఒక్క సీటు కూడా రాలేదు కదా.
అవును.
ఎనిమిది ఎనిమిది ఏడు ఒకటి అంతే కదా.
అవును.
కాబట్టి ఇక్కడ తప్పనిసరిగా అంటే మజ్లీస్కు పోయిన సీట్ తప్పితే మిగిలిన వీళ్ళకే కదా. మరి బీ బీజేపీని అలా తక్కువ అంచనా ఎలా వేస్తారు? బీజేపీని మీరు ఎనిమిగా చూస్తే, అంటే ప్రత్యర్థిగా చూస్తే ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు నిధులైనా ఇంకొక విషయమైనా? అందుకని నిన్న జరిగినటువంటి అపరిచితుల యుద్ధం అన్నది వీళ్ళిద్దరూ కూడా సుపరిచితులు, తెలంగాణకు కానీ తెలుగు వాళ్ళకి కానీ సుపరిచితులు, వాళ్ళ రాజకీయాలు కూడా చాలా సుపరిచితం. ఇద్దరు ఒకరే ఉనికిని వాళ్ళు, అంటే పార్టీలు కానీ నాయకులు కానీ, దానివల్ల వస్తున్నటువంటి పరిస్థితులు అసలు అంశాలు చాలా వరకు మరుగున పడిపోతున్నాయి. ఈ ఒక విధమైన అసహనం తాండవించటం వల్ల ఇది వస్తున్నట్టుగా ఉంది. ఒకటైతే బీఆర్ఎస్ వాళ్ళు గుర్తించాలి తప్పకుండా, ఆయన ముఖ్యమంత్రి ఏడాదిన్నర జరుపుకుంటున్నారు, వాళ్ళ నాయకత్వం ఏం చేస్తున్నది వేరే విషయం.
అవును.
అలాగే పదేళ్ల పాటు ప్రభుత్వం నడిపి నాయకత్వం వహించినటువంటి కేసీఆర్ కుటుంబం అనండి, లేకపోతే బీఆర్ఎస్ అనండి, వాళ్ళకుండే రాజకీయ ఎవరిని ఎవరు చెరిపేయలేరండి. రాజకీయాల్లో తెలుసుకోవాల్సిందేనంటే అదే ఎరేజర్తో చెరిపేసినట్టుగా ఒక ఎన్నికల్లో గెలవడంతో ఒక ఎన్నికల్లో ఓడిపోవడంతో మిగిలినంతా తుడిచిపెట్టుకొని పోతుందంటే అది అది ప్రజాస్వామ్యంలో అది జరగదు.
అవును
తెలంగాణ అసెంబ్లీలో జరిగిన చాలా చర్చలు ఈ విధమైన అసహనాన్ని, ఒకరి ఉనికిని ఒకరు సహించలేని ఒక పరిస్థితిని సూచిస్తున్నాయి. కానీ కొంచెం మెరుగు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో లాగా అసలు ఒక పక్షం అసలు లేకుండా పోయింది కదా. ఇక్కడ కనీసం కేసీఆర్ రాకపోయినా మిగతా వాళ్ళన్నా వచ్చి మాట్లాడుతున్నారు, పోట్లాడుతున్నారు. వచ్చి పోట్లాడాను నేను. ఇప్పుడు జగన్ కూడా మా పార్టీకి బాగుంది అనుకుంటే మీరు అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడండి, పోట్లాడండి అప్పుడు. కానీ తిట్టుకొని ఒకరినొకరు చులకన చేసుకొని పర్సనల్ టార్గెటింగ్, వ్యక్తిగతంగా బురద చల్లుకునే పరిస్థితి మటుకు ఉండకూడదని చెప్పాలి మనం.
సార్, ఈ భావ ప్రకటన అవును
భరించలేని స్థాయిలోనే ఉన్నాయి వాళ్ళు మాట్లాడుకున్నవి. మీరు చూస్తే చాయిసెస్ట్. బట్ ఇంకొక ముక్క కూడా చెప్పాలి, రేవంత్ రెడ్డి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎక్స్టెన్షన్ మీద కొనసాగుతున్న అధికారులందరినీ తీసేసింది. రెండు వేల ఏడు వందల మందో ఎంతమందో కాంట్రాక్ట్ పద్ధతిలో వాళ్ళు అలాగే కొనసాగుతున్నారు, ఇంక్లూడింగ్ చాలా ప్రెస్టీజియస్ మెట్రో ప్రాజెక్ట్ అయిన ఎన్విఎస్ శ్రీధర్ రెడ్డితో సహా. అంటే ఖచ్చితంగా మొత్తం ప్రక్షాళన చేసి పూర్తిగా తన గుప్పిట్లోకి లేదా తన పట్టులోకి తెచ్చుకోవాలనే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా చాలా స్పష్టమవుతుంది. అధికారం ప్రభుత్వానికి ఉంటుంది, కానీ అసలు ప్రజాస్వామ్యంలో ఇక్కడైనా అక్కడైనా కేంద్రంలో మోదీ గారైనా మాజీ అధికారులందరూ అలాగే కొనసాగటం అంటే ఇంకా అధికారము పదవి విరమణ అనే దానికి విలువ ఏముంది అసలు?
అవును
ఇప్పుడు రాజస్థానాలు కాదు కదా ఇవి. కాబట్టి ఇది ఈ పట్టు ఈ పోరాటం అన్నది ఒక రంగంలో కాదు, సుప్రీంకోర్టులో జరుగుతూ ఉంది కేసుల రూపంలో, అది బెట్టింగ్ యాప్ల దగ్గర నుంచి ఫోన్ ట్యాపింగ్ల దగ్గర నుంచి అసలు అన్ని అన్ని దిశల్లో హోరాహోరీ పోరాటానికి నిన్న జరిగిన ఇద్దరు అపరిచితుల యుద్ధం పరాకాష్ట అనుకోవాలి మనం.
సార్, భావ ప్రకటన హక్కును గౌరవించాల్సిందే సుప్రీంకోర్టు.